గ్రాసిం ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో కళా వేదికను ప్రారంభించిన సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పెడపర్తి, అనపర్తి, సవరం గ్రామాల చిరకాల వాంఛ కళావేదికల నిర్మాణమని, గ్రాసిం ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో ఇక్కడ కళావేదికలు నిర్మించడం జరిగిందని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేత తులసి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి ముక్తేశ్వరరావు, పైన సర్పంచ్ సుందరపల్లి ప్రమీల వీరభద్రం, రాష్ట్ర యోజన కార్యదర్శి మరియు M P T C Sundarapalli Sudhakar, ex sarpanch Venkataramana, ex M P T C Unnam Ravi, గ్రామ కన్వీనర్ నాగరాజు, సచివాలయ కన్వీనర్ దంగేటి దుర్గారావు, నిమ్మగడ్డ గాయత్రి, శెట్టిబలిజ సంఘం పెద్దలు, గ్రాసిం ఇండస్ట్రీ యాజమాన్యం, పెదపూడి గ్రామ convener Meesala Raju, Sammangi Durgaprasad, M P T C Marni Kamaraju Chowdary society president Kakarla Saibabu, society director Puppa Simhachalam, చేనేత విభాగం రాష్ట్ర నాయకులు పుప్ప జానకి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మరి నేను గడప గడపకు తిరిగేటప్పుడు ఇక్కడ పెద్దలు ఆడడం జరిగింది. ఇది మాకు ఒకటే సమస్య, ఇప్పటివరకు మాకు అంటే అక్కడ స్థలం ఉంది కానీ మాకు ఏమైనా రికార్డు పెట్టుకోవాలని ఏదైనా కూర్చుందామన్నా కూడా సరైన నీళ్ళు లేదని పెద్దలు చెప్పడం జరిగింది. తర్వాత మరి గ్రాంట్ మరి దానికి కావాలి కదా, అదేవిధంగా ఈ గ్రాసిం సంస్థ వారిని అడగడం జరిగింది, మీ సిఎస్ఆర్ ఫండ్స్లో మరి మాకు ఇక్కడ ఇవ్వండి అని. అంటే పెదపూడి మండలం దూరం కదా, ఈ చుట్టుపక్కల ఇస్తామన్నారు. అలా కాదు, పెదపూడి మండలంలో నాలుగు మాకు అవసరం అని చెప్పడం జరిగింది. అందులో ఒకటి మన పైన గ్రామంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఇక్కడ స్థలం చిన్నది, అందుకంటే మరి ఇక్కడ ఎంతకంటే మంచి సెంటర్ దొరకదు. అదేవిధంగా స్థలం కూడా మరి ఇంకెంతకంటే లేదు, ఉన్న స్థలంలోనే అడ్జస్ట్ చేసి చేయవలసి వచ్చింది. ఈ ఇది ఈ కళ్యాణ వేదిక కూడా ఇంకోటి కూడాను మీకు దీంట్లోనే ఒక రికార్డు దాచుకోవాలన్నా ఒక రూమ్ అయ్యి ఉంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ తోటి మరి టాయిలెట్స్ అయ్యి కూడా అందులో మరి ఏదైనా ఫంక్షన్ జరిగినా చేసినా ఒకరు డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నా దేనికన్నా ఇబ్బంది లేకుండా అటాచ్డ్ రూమ్ కూడా పెట్టడం జరిగింది. మరి ఇటువంటి సౌకర్యాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మరి ఈ రోజు నుంచి కూడా ఇది మీ పెద్దలు మెయింటెనెన్స్ కింద ఉంటుంది. దీని బాగోగులందరూ కూడా అంతా కూడా పెద్దలు చూసుకోవాల్సిందిగా పెద్దలకి ఈ రోజునే తాళాలు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మన మాజీ సర్పంచ్ రమణ గారు చెప్తారా, పెద్దలు ఎవరన్నా అది పేర్లు వాళ్ళకి తాళాలు కూడా ఈ వేళ హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. ఆ తర్వాత పెద్దలకు కూడా నేను చేసే సూచన ఏమిటంటే, ఈ ఇది ఈ వేళ నుంచి మీ కమిటీ ఆధ్వర్యంలో వస్తుంది కాబట్టి రేపొద్దున దీన్ని రన్ చేసుకోవాలన్నా చేయాలన్నా ఏదన్నా మినిమం ఛార్జ్ ఏదోటి పెట్టుకుంటే కానీ దానికి అయ్యే కరెంట్ కానీ రేపొద్దున పెయింటింగ్ కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ నీట్గా ఉంచుకోవాలంటే మెయింటెనెన్స్ కూడా అవుతుంది కాబట్టి మినిమం ఛార్జ్ పెట్టుకోండి. దీనికి దేనికన్నాను ఈ వేళైనా పుట్టినరోజు కానీ లేదంటే బర్త్డేలు కానీ లేదంటే పెళ్ళిళ్ళకి కానీ దేనికన్నా కూడా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఇది శుభ్రంగా ఉంచుకుంటానికి నేనంటే మరి మెయింటెనెన్స్ అవుతుంది కాబట్టి మినిమం ఛార్జ్ పెట్టుకోండి. ఇవి ఏదైనా బయట వేసుకోవాలంటే ఆ స్టేజ్ అయ్యి దానికి కూడా కనిపించని ఖర్చు బోల్డ్ అంత అవుద్ది, ఇంత కన్వీనియంట్ కూడా ఉండదు. కాబట్టి దీన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా మరి ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతూ, మరి ఈ రోజున మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మరి ఇక్కడ ఈ భవనాన్ని మీకు అందజేయడం, నా హయాంలో అందజేయడం సంతోషం. అదేవిధంగా మీరందరూ కూడా గతంలో ఎంతో ఆదరాభిమానాలు చూపించారు. అదేవిధంగా రాను రోజుల్లో కూడా మీరందరూ కూడా అదే అభిమానాన్ని మీరందరూ కూడా చూపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి ఇక్కడ గ్రాసిం సంస్థ వారు మరి ముందుకొచ్చి మరి వారు సహకారం అందించారు. వారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ సంస్థ ప్రతినిధిగా వచ్చినటువంటి ఆయనకి క్రాంతి గారికి చిరు సత్కారం ఇక్కడ మన.